ఆయన లక్ష్యం అంతా కూడా వాస్తవానికి కామన్ మ్యాన్కి ఏమైనా చేయగలుగుతామనే ఆలోచన తప్ప ఆయన ఇప్పటిదాకా ఏ పొలిటికల్ పార్టీతో బెనిఫిట్ అయింది కూడా ఏం లేదు. ఇది క్లియర్. ఫస్ట్ ఇది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వరంగల్ వాసులుగా మేము ఒక మాట అయితే మీకు చెప్పదలుచుకున్నాం సార్. అంటే మీ శిష్యునిగా సబ్మిషన్ మాత్రమే, దీన్ని మీరు అన్యథా భావించవద్దు. గతంలో మేము కూడా వరంగల్ హన్మకొండ జిల్లా విడదీయొద్దు, కలపాలి అని సుమారుగా నేను ఒక 30,000 కరపత్రాలు రాసిన. హన్మకొండ జిల్లా వద్దు, జనగామ ముద్దు అని. జనగామ ఎట్లాగో అది వాళ్ళకు క్యాపిటల్ సిటీ దగ్గర ఉండాలి. అయితే మేము కూడా క్షేత్రస్థాయి పర్యటన చేయకుండానే అది చేస్తాం. వాస్తవానికి ఆంధ్ర తెలంగాణ పోరాటంలో రెండు పోరాటాలు మనం కళ్ళారా చూసినప్పుడు ఇక్కడ తెలంగాణ కావాలని మనము, వాళ్ళు వద్దని వాళ్ళు. అయితే ఆంధ్ర వాళ్ళు ఎప్పుడు కూడా వచ్చి తెలంగాణలో ఒక మీటింగ్ పెట్టలే మనం కలిసి ఉందామని. ఇప్పుడు హన్మకొండ వరంగల్ జిల్లా పరిస్థితి కూడా ఎట్లుందంటే మన ఉద్యమం కూడా వరంగల్లో ఎవరు మీటింగ్ పెట్టట్లేదు. వరంగల్ వాళ్ళు నాకు తెలిసి ఇక్కడ ఉన్న 50 మందిలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు కూడా వరంగల్ వాళ్ళు లేరు. నాకు తెలిసి ఒక 5-6 మెంబర్స్ ఉంటారేమో. నేను అనేది ఏంటంటే మిమ్మల్ని తప్పుపట్టాలన్న అవసరం లేదు సార్, నా వయసు కూడా అంత కాదు. మీరు ఒక సంకల్పం తీసుకున్నారు. మీ లక్ష్యం అంతా ఏమిటి అంటే త్రినగరిగా కాజీపేట, వరంగల్, హన్మకొండ ఒక మూడు ఒక చారిత్రక కట్టడాలుగా నగరంగా ఉన్నది కాబట్టి ఈ చారిత్రక నగరాన్ని డిస్టర్బ్ చేయొద్దని ప్రధాన ఒక ఆస్పెక్ట్. అయితే వాస్తవానికి ఆ చారిత్రక కట్టడాల కింద వరంగల్ వాళ్ళ శవాలు ఉన్నాయి సార్, పైన మాత్రం హన్మకొండ వాళ్ళ కోటలు ఉన్నాయి సార్. క్లియర్గా చెప్పాలంటే హైదరాబాద్ వాళ్ళని, అంటే మొత్తం తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల వాళ్ళని హైదరాబాద్ వాళ్ళు ఎట్లా డిస్క్రిమినేట్ చేస్తారో వరంగల్ వాళ్ళని కూడా హన్మకొండ వాళ్ళు అట్లా డిస్క్రిమినేట్ చేస్తారు. విషయం ఏంటంటే వరంగల్లో ఉన్న వ్యవస్థలలో ఉన్న ఆర్థిక పరిస్థితి చూసుకుంటే 1వ తరగతి నుంచి మొదలు పెడితే పీజీ వరకు, అంటే అప్ టు మనం ఒక పీజీ వరకు అనుకుంటే కూడా పీజీ వరకు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆటో కట్టుకోనో లేకుంటే బస్సు పెట్టుకోనో లేకుంటే అప్ అండ్ డౌన్ చేసుకుంటానో ఖిలా వరంగల్, శివనగర్, రంగశాయిపేట, కాశీబుగ్గ, పద్మశాలులు, పెరుకలు, వివిధ సబ్బండ వర్ణాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అంతా కూడా వరంగల్ నుంచి అన్ని రకాలుగా సదుపాయాలు ఉపయోగించుకొని వరంగల్ హన్మకొండకు మాత్రమే రావాలి. మినిమం హంటర్ రోడ్ మాత్రం వస్తే అక్కడ నాణ్యమైన విద్య మాకు అందుతా ఉన్నది. ఇప్పుడు నన్ను కూడా తీసుకుంటే 1 నుంచి నేను పీడిఎఫ్ వరకు, పోస్ట్ డాక్టర్ ఫెలోషిప్ వరకు రోజు అప్ అండ్ డౌన్ చేసుడే. సో ఇక్కడ వాస్తవానికి వరంగల్లో ఒకటే ఒక రంగశాయిపేట డిగ్రీ కాలేజ్ ఉంది, సీకేఎం కాలేజ్ మొన్నటి మొన్న కొన్ని గవర్నమెంట్ పరం ప్రభుత్వ పరమైంది కాబట్టి ఒక పీజీ కాలేజ్ ఉంది. మనము హన్మకొండ వరంగల్ జిల్లా కలపాలని ఆస్పెక్ట్ తీసుకున్నప్పుడు వరంగల్ జరిగే లాభాలు ఏంటి మనం చెప్పకుండా ఎట్లా సార్? ఇప్పుడు వరంగల్లో ఒక పీజీ, ఒక యూనివర్సిటీ పీజీ కాలేజ్ లేదు. జనగాం వాళ్ళకి ఒక యూనివర్సిటీ పీజీ కాలేజ్ ఉంది, మహబూబాబాద్లో ఒక యూనివర్సిటీ పీజీ కాలేజ్ ఉంది, వెనుకబడ్డ నిర్మల్లో కూడా కాకతీయ యూనివర్సిటీ పీజీ కాలేజ్ ఉంది. కానీ వరంగల్లో యూనివర్సిటీ పీజీ కాలేజ్ లేదు. అంటే విద్యారంగంలో వరంగల్ ఎంత వెనుకబడిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు సార్. ఇది కేసీఆర్ పాపమే కాదు, మొత్తం అందరి పాపమే. ఎందుకంటే వరంగల్లో కాస్త డెవలప్ అయ్యి కాస్త ఉద్యోగం వచ్చిన వాళ్ళందరూ కూడా మినిమం ఆ పెద్దమ్మగడ్డ లేదంటే దాటి హంటర్ రోడ్లో షిఫ్ట్ అవుతున్నారు. మినిమం విష్ణుప్రియ గార్డెన్ దాటి ఇటు వస్తున్నారు. అంటే మినిమం పోటాపోటీగా బతికే వాళ్ళు మాత్రమే ఇంకా వరంగల్లో ఉంటున్నారు. కొంత ఆదాయ వనరులు కలిగి కొంత ఓకే పర్లేదు అనుకున్న వాళ్ళు వరంగల్ చిన్న చూపుగా చూసి ఇటు వచ్చేస్తున్నారు. అది వాళ్ళ తప్పు కాదు. మెరుగైన జీవనం కోసం, మెరుగైన వాళ్ళ పిల్లల విద్యా ప్రమాణాల కోసం, లేకుంటే రాజకీయ జీవితం కోసం వాళ్ళు వస్తున్నారు. అయితే పొట్లపల్లి శ్రీనివాస్ సార్ చెప్పినట్టు ఇక్కడ రాజకీయ సభలు జరిగినా హన్మకొండనే, కవిత్వ సభలు జరిగినా హన్మకొండనే. వరంగల్ ఏ సభలు జరుగుతున్నాయి సార్? వరంగల్లో ఇవాళ పద్మశాలీలు వరంగల్ నుంచి హైయెస్ట్ దుబాయ్ వెళ్ళి సార్, హైయెస్ట్ ముంబై వెళ్ళి సార్. కాశీబుగ్గలో ఇంకా ఆ మగ్గ గుంటలలో పద్మశాలీలు ఇంకా కూడా వరంగల్లో రోజు 250 రూపాయల కూలికి మాత్రమే వాళ్ళు పనిచేస్తున్నారు సార్. అంటే అత్యంత వెనుకబడిన ప్రాంతంగా వరంగల్ ఇంకా ఇంకా మనం వెనుకబడి ఉన్నది. ఇంకా స్లమ్ ఏరియాలు అట్నే ఉన్నాయి. ఇప్పుడిప్పుడే వరంగల్లో కొంత డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నది. వాస్తవానికి ఒక కలెక్టర్ ఆఫీస్ పడతా ఉన్నది. ఒక మామూలుగా ఒక శివనగర్ అట్లాంటి ఏరియాలో నా క్లాస్మేట్ ఒకరు ఒక భారతీయ జనతా పార్టీకి ఒక జిల్లా అధ్యక్షుడు కాగలిగాడు, నేను కుల సంఘానికి ఒక అధ్యక్షుడు కాగలిగాను. ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల యొక్క లీడర్షిప్ ఇప్పుడు ఇప్పుడే డెవలప్ అవుతా ఉన్నది. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ హన్మకొండ వరంగల్ కలపడం అంటే నాకు ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఈ రెండు జిల్లాలు కలపడం వల్ల నాకు వచ్చే ప్రత్యక్ష నష్టం లేదు, కురపాటి వెంకటనారాయణ సార్ కానీ పెద్ద మనుషులకు వచ్చే ప్రత్యక్ష లాభం కూడా ఇక్కడ ఏమీ లేదు. కాకపోతే డిబేట్ డెమోక్రటిక్ వేలో మనం పోవాలంటే ఖచ్చితంగా మనం ఒక వారం రోజులు మీరందరికీ నేను దానికి సంబంధించిన అన్ని ప్రొవైడ్ చేస్తా సార్. మీకు అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తా, ఫుడ్ ప్రొవైడ్ చేస్తా, అన్నీ చేస్తా. ఒక వారం రోజులు మీరు దయచేసి కాశీబుగ్గ, ఏనుమాముల, ఎంబెచ్ నగరు, గుడిసెవాసులు, లేకుంటే కిలవరంగలు, తూర్పు కిల, పడమర ఇట్లా మొత్తం తీసుకొని అటు పోండి. అక్కడ కొమ్మాల ఉన్న అట్లాంటి ఏరియాలలో 13.5 మండలాలు ఉన్నాయి వరంగల్ జిల్లాలో. 13.5 మండలాల్లో వాళ్ళకి ఇప్పటికి కూడా ఏమైనా సరైన వసతులు లేవు. సో హన్మకొండ జిల్లా కలపడం వల్ల ఇప్పుడు హన్మకొండ వరంగల్కి పోస్తే, హన్మకొండ వరంగల్కి పోస్తే 50 సంవత్సరాలు అడ్వాన్స్ ఉంది సార్. వరంగల్లో ఇప్పటికీ కూడా ఒక పీజీ సెంటర్ లేదంటే అది 10 సంవత్సరాల కేసీఆర్ పాలన మీద మనం నెపం మోపి ఆ 10 సంవత్సరాల విధ్వంసమైనది కాదు సార్, కొన్ని ఏళ్ళుగా విధ్వంసం అవుతా ఉన్నది. పొలిటికల్గా కూడా హైదరాబాద్ హన్మకొండ ఉన్న వాళ్ళే జిల్లా అధ్యక్షులు కాగలిగారు. అన్ని పార్టీల వాళ్ళు హన్మకొండ వాళ్ళే జిల్లా అధ్యక్షులు అయిన తప్ప వరంగల్ వాళ్ళు ఎవరు జిల్లా అధ్యక్షులు కాలేదు. కుల సంఘాలు కూడా అన్ని కుల సంఘాలు ఎస్సీ ఎస్టీ కానీ మొదలు పెడితే బీసీల వరకు కూడా అన్ని కుల సంఘాల అధ్యక్షులు హన్మకొండ వాళ్ళే అయ్యారు, వరంగల్ వాళ్ళే వాళ్ళు కానీ మొన్న మా పెరక కుల సంఘానికి అధ్యక్షుడు అయినా ఇది వరంగల్ జిల్లా ఉండడం వల్ల నేను నా లీడర్షిప్ కోసం మాట్లాడలేదు. ఇట్లా కొత్త లీడర్షిప్ ఎమర్జ్ అవుతా ఉన్నది కాబట్టి కొత్త లీడర్షిప్ ఎమర్జ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఒకవేళ కనుక కలపాలనుకుంటే హన్మకొండ వరంగల్ కలపాలంటే ఇబ్బంది ఏం లేదు సార్. భద్రకాళి చెరుకు సంబంధించిన వ్యవస్థ కూడా హన్మకొండకి వచ్చింది. ఇంకా దుర్మార్గం ఏంటంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ అనేది వరంగల్ జిల్లాకు అటాచ్మెంట్ ఉన్న ఒక ఐలోని మండలం, ఐలోని మండలం మాత్రమే రెవెన్యూ గ్రాస్ అంటే ఎక్కువ ఉన్న రియల్ ఎస్టేట్ మండలం ఐలోని మండలం. ఐలోని మండలాన్ని కూడా అత్యంత చాకచక్యంగా హన్మకొండలో కలిపి ఇప్పటికీ ఐలోని మండలంలో ఉన్న చాలా మంది వాళ్ళకి అది వరంగల్ మండలం అనేది తెలుసు. ఆ ఐలోని మండలాన్ని హన్మకొండ కలిపి అంటే ఎక్కడ హన్మకొండలో ఉన్న upper caste leadership, sorry to say like this ఏమనుకోకూడదు, హన్మకొండలో ఉన్న అప్పర్ క్యాస్ట్ లీడర్షిప్ ఏం చేస్తున్నారంటే వరంగల్లో ఎక్కడైతే ఆదాయ వనరులు ఉన్నారో దాన్ని మొత్తం ఇట్లా కట్టుకొట్టి ఆ ఐలోని మండలాన్ని ఇట్లా కలుపుతున్నారు. అక్కడ ఇప్పుడు ఎయిర్పోర్టు మొత్తం వ్యవస్థ వస్తున్నది. వరంగల్ జిల్లా హన్మకొండ జిల్లా కలిపితే మీ ఎయిర్పోర్ట్ మేము తీసుకుపోతలేము, మీ టెక్స్టైల్ పార్క్ తీసుకుపోతలేము అనాల్సిన అవసరం లేదు. ఇట్లా కలుపుకుంటే అయిపోయా. ఇప్పుడు ఆ మండలం మీట్ చేసుకుంటే అయిపోయా, ఎయిర్పోర్ట్ లేదు ఇక మాకు, ఆ మండలం మీట్ అయిపోయింది. కాబట్టి ఇట్లా చూసుకుంటే ఏ రకంగా అయినా కూడా వరంగల్ యొక్క ఆయువు పట్టును దెబ్బతీసి రాజకీయ పార్టీలు, కవులు, కళాకారులు, సమ్మేళనాలు అందరూ కూడా వరంగల్ వాళ్ళని ఒక క్యాడర్ లాగా వాడుతున్నారు సార్. అది సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, what ever it A party తీసుకున్నా కూడా హన్మకొండలో లీడర్లు, వరంగల్లో క్యాడర్. ఇట్లా కొన్ని ఏళ్లుగా ఈ ప్రాంతం విధ్వంసం అవుతున్నది. కాబట్టి మీరు పెద్ద మనుషులు మంచి పని చేస్తున్నారు. ఒకవేళ హన్మకొండ వరంగల్ కనుక కలిపి ఉంచాలని ప్రతిపాదన మీరు తెస్తే వరంగల్ జరిగే లాభం ఏందనేది నాట్లాంటి ఇన్ని సందేహాలు. ఒక డాక్టరేట్ చేసిన, ఒక పీడిఎఫ్ చేసిన. కాబట్టి వరంగల్ హన్మకొండ వాళ్ళకి ఇంకెన్ని సందేహాలు ఉంటాయి, ఎందుకు కలుపుతా ఉన్నారు? ఇవాళ వరంగల్లో అప్పర్ క్యాస్ట్ లీడర్షిప్ లేదు. మున్నూరు కాపులు, పద్మశాలీలు, పెరకలు, గౌడలు, ఎస్సీలు, ఎస్టీలు, మాల, మాదిగలు, ఇక సిపిఎం పార్టీ కూడా ఎవరైనా వరంగల్ జిల్లా ఎస్సీలు, అప్పర్ ఎస్సీ ఎస్టీలే కదా, అప్పర్ క్యాస్ట్ వాళ్ళు కాలే కదా, క్యాస్ట్ గురించి మాట్లాడలేదు. హన్మకొండ అనేది అప్పర్ క్యాస్ట్కి సంబంధించిన లీడర్షిప్ డెవలప్ చేస్తూ ఉన్నది. Warangal leadership Bahujan leadership develop చేస్తూ ఉన్నది. ఇలా బీజేపీ కూడా అనివార్య పరిస్థితుల్లో ఒక మున్నూరు కాపుకి ఒక బీజేపీ ప్రెసిడెంట్ ఇవ్వాల్సి వచ్చింది. సో ఇట్లా లీడర్షిప్ కానీ వ్యవస్థ కానీ ఒక ఎదిగే క్రమం ఒకటి ముందుకు వచ్చింది. ఇప్పుడు ఇప్పుడే కలెక్టర్ ఆఫీస్ అవుతా ఉన్నది. బట్టలు కొనాలన్నా కూడా మొన్నటిదాకా మేము హైదరాబాద్ హన్మకొండకు వచ్చింది. K3000, Kumar shirts లేకుంటే ఇట్లా వచ్చేది. ఇప్పుడిప్పుడే అక్కడ కొంత డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నది. సరే, వరంగల్ హన్మకొండ చారిత్రక నగరం, చారిత్రక నగరం అనే ఈ కోణం మీద మనం తీసుకొని ఈ చారిత్రక నగరం అనేది ఉంచాలని చెప్పేసి ఆలోచనతో వరంగల్లో ఇంకా మాకు సమాధులే మిగులుస్తారా, భవంతులు మీ సమాధులు మా అనే టైపులో మా పరిస్థితి ఉన్నది. సో ఇట్లా దయచేసి మీరు ఒక తీసుకున్నప్పుడు ఎందుకు వరంగల్ హన్మకొండ కలుపుతున్నారో మీరు ఎక్కడ చెప్పట్లేదు సార్. చారిత్రక నగరం, చారిత్రక నగరం, చారిత్రక నగరం, చారిత్రక నగరం మంచిదే. హైదరాబాద్ కూడా చారిత్రక నగరమే, హైదరాబాద్ కూడా ఒక జిల్లాగానే లేదు. ఇప్పుడు ఇంకొక మాట సార్, వరంగల్లో ఉన్న వాళ్ళు వీవర్స్, ఏనుమాముల మార్కెట్కి పోయే దడువాయిలు, కూలీలు, హమాలీలు అక్కడ మొత్తం కమ్యూనిస్టు పార్టీ భావజాలంతో అక్కడ అంతా రైతు కూలీ కార్మికులు ఉన్నారు. వాళ్ళు ఇప్పటికి కూడా ఇక్కడ కాశీబుగ్గ నుంచి తీసుకుంటే ఏనుమాముల మార్కెట్ వరకు, అటు ఖిలా వరంగల్ వరకు తీసుకుంటే గ్రేటర్ వరంగల్ మున్సిపాలిటీలో ఆ ప్రాంతం ఉన్నది. వాళ్ళు ఇంకా మున్సిపాలిటీ స్థాయి జీవన ప్రమాణాలు దాటలేదు. అంటే మున్సిపాలిటీ స్థాయి జీవన ప్రమాణాలు దాటని వాళ్ళ మీద ఇప్పుడు గ్రేటర్ వరంగల్ ట్యాక్స్ ఇస్తున్నారు. ఇప్పటికే ఆ భారం ఎక్కువైతా ఉంది మా మీద. చాలా మంది ఇప్పటికి కూడా ఇంటి పన్ను కట్టలేక, నల్ల పన్ను కట్టలేక డోర్లు బీక్కపోతా ఉన్నారు. సో మున్సిపాలిటీ స్థాయి దాటని జీవన ప్రమాణాలను తీసుకొని గ్రేటర్ వరంగల్లో కలిపి ఉంచడమే దుర్మార్గం. అట్లాంటిది మళ్ళీ రెండు నగరాలు కలిపి ఉంచాలంటే నగరాలు కలిపి ఉంచితే మంచిదే. మాకు కూడా వరంగల్ నగరం ఆయన హన్మకొండ నగరంతో కలిపి ఉంచడం వల్ల మాకు ఒక యూనివర్సిటీ వస్తుంది. మా యూనివర్సిటీలో మాకు హక్కు ఉంటుంది. అంటే ఇప్పుడు లేదని కాదు, ఉంటుంది. ఒక ఎంజిఎం మాకు ఉంటుంది, ఒక భద్రకాళి నీళ్లు మాకుంటాయి. కానీ వరంగల్కి వచ్చే మార్పు ఏమిటి? వరంగల్లో స్లమ్స్ ఏమైనా మారుతాయా? వరంగల్లో ఏమైనా పీజీ సెంటర్ వస్తుందా? వరంగల్లో ఏమన్నా పొలిటికలైజేషన్గా మాకు ఏమైనా హక్కులు దక్కుతాయా అనేది ఇవన్నీ తీసుకోవాలి. కాబట్టి మేము పొద్దున్న వెళ్తే సుమారుగా 90% పీపుల్ వరంగల్ నుంచి.